నమస్తే, welcome to Maa Leader News. G V M C అరవయవ వార్డులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త డాక్టర్ మల్లి విజయ్ ప్రసాద్ పాల్గొని కేక్ కట్ చేసి అధినేత జగన్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో మరి పద్నాలుగు వార్డులు ఉంటే పద్నాలుగు వార్డులో కూడా ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పండుగలు మరి ఒక వేడుకగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవడం, దానికి భారీ సంఖ్యలో స్థానికంగా ఉన్నటువంటి మహిళలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఈ రోజు అరవయో వార్డు పారిశ్రామిక ప్రాంతంలో మరి ఇక్కడ కూడా పాల్గొనడం, మరి ఇక్కడ స్థానికంగా సత్బాబు, ధనలత, కండబాబు, మనోహర్ చూపించాలని, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందు ముందు మంచి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మరి అందరినీ అభ్యర్థిస్తూ, ప్రధానంగా ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ రోజు పోలియో డ్రాప్స్ దినం. మరి ఈ దినాన్ని అనుసరించి మన దగ్గర ఉన్నటువంటి ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరినీ తప్పక దగ్గరలో ఉన్నటువంటి డిస్పెన్సరీకి తీసుకెళ్ళండి. తీసుకెళ్లి రెండు పోలియో చుక్కలు వేయించండి. మేము ఆల్రెడీ వేయించుకుంటున్నాం కదా, వేయక్కర్లేదని మాత్రం అనుకోవద్దు. తూచా తప్పక ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లల ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్నటువంటి డిస్పెన్సరీకి వెళ్ళి రెండు పోలియో చుక్కలు వేయించుకునేటట్లు మరి మీరు బాధ్యత తీసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం అరవై వార్డులో ఇందిరా కాలనీలో మేమందరం కూడా మా అధినేత మా జగన్మోహన్ రెడ్డి గారు అరవై యాభై మూడవ జన్మదిన వేడుకలు ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. అలాగే వార్డులో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, సీనియర్ నాయకులు, యూత్ లీడర్స్, మహిళలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొని జగనన్న కార్యక్రమం అందరూ కూడా చాలా బాగా ఆనందించారు. రానున్న రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు అన్నదానికి ఈ ఒక్క జన్మదిన వేడుకలే చాలు. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మళ్ళీ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం అందరూ చూపించారు. ముసలోళ్ళతో సహా కూడా మళ్ళీ జగన్ అన్నే రావాలి అంటే అన్న అనేసి ముసలోళ్ళనే కాదు, ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు ఎవరు కూడా జీవితంలో కూడా మర్చిపోలేరు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా జగనన్న ఫోటో ఉంటుంది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఏం చేస్తుంది, కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలందరూ కూడా చూశారు. ఇంకా మరి రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఇంటి మీద కూడా ఆ పార్టీ జెండా ఉంటదని మేము చాలా హార్ట్ఫుల్ గా చాలా గట్టిగా ఈ రోజు మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే జగనన్న చేసే పనులు ఎవరు కూడా మర్చిపోలేనివి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జగనన్న జరుపుకోవాలని, అలాగే ఆయన అందరూ అందరూ ఆశీస్సులు ఆయన మీద ఉండాలని, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఆశీస్సులు ఆయన మీద ఉండాలని, ఆయన ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ సీఎం గా అప్పుడు తొమ్మిది పథకాలు ఎలా అయితే పెట్టారో, సీఎం గా రాకముందు పథకాలు పెట్టి సీఎం గా వచ్చిన తర్వాత పథకాలన్నీ ఎలా అయితే నెరవేర్చారో, రానున్న రోజుల్లో కూడా మళ్ళీ ఆయన సీఎం అవుతారనే నమ్మకం అందరి ప్రజల గుండెల్లో ఉంది. కాబట్టి ఇంకా అనేకమైన పథకాలు పెట్టి ప్రజలందరికీ ఆ పథకాలు జగనన్న నెరవేర్చి మళ్ళీ అందరి మనసుల్లో సీఎం గా నిలుస్తారని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు. మా అరవై వార్డు తరపున, మా సీనియర్ నాయకులందరి తరపున కూడా జగనన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.